అమృత తుల్యమైన తల్లిపాల విశిష్టతను వివరిస్తూ ఏటా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలను నిర్వహిస్తున్నామని Chelmada Anandarao medical college principal doctor Asim Ali, paediatric H O D doctor Ramya, professor doctor Sridevi, doctor Kolluri Ramesh, doctor Abhilash, doctor Sanjeevareddy, doctor Sangeetha, doctor సంగీతాలు ఉన్నారు. తల్లిపాల వారోత్సవాలను పురస్కరించుకుని కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్లోని Chelmada Anandarao institute of medical సైన్సెస్లో ఆఖరి రోజు నిర్వహించిన ముగింపు ఉత్సవాల సందర్భంగా వారు మాట్లాడుతూ నవజాత శిశువులకు తల్లిపాలే శ్రేయస్కరమని, తల్లి బిడ్డల శ్రేయస్సుకు తల్లిపాల వినియోగం ఎంత అవసరమో వివరించారు. పుట్టిన బిడ్డకు మొదటి గంటలోనే తల్లిపాలను తాగించాలన్నారు. మొదటి ఆరు నెలలు తల్లిపాలు శ్రేయస్కరమని, డబ్బా పాలు వద్దు, తల్లిపాలు ముద్దు అనే నినాదంతో ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజీ మెడికోలు, నర్సింగ్ విద్యార్థులు పాల్గొన్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानौत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलपालिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसदाराख्याय गुरुपुत्रपरि।
Then because of you are more satisfied, more mentally peaceful, you are stress free, naturally will glow will come like this girl. See, everything will glow will there. So don't, this is misconception is, if you feed, your beauty will go absolutely wrong. If you look at them, so with this all, wish you all, and particularly these all students, I am really very, very happy in this uh, days. Thank you all. Uh,
Family, family, family. No family incomplete without family.
yes, yes.
Anchor, anchor.
Protection and support in line, uh, in line with their unique needs, including timely, effective breastfeeding counseling as part of routine health coverage. So we need to, in some areas they follow to give gold, gold in water, honey to the patients, to the babies. We need to counsel our patients.
అందులో బ్రెస్ట్ ఫీడింగ్ గురించి ఫ్యామిలీస్ ఫేస్ చేసే ప్రాక్టికల్ డిఫికల్టీస్ అన్నీ తెలుసుకున్నాము. కొంచెం మీ ఇంటర్వ్యూ ఇస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఆన్సర్స్ వాళ్ళకి చెప్దాం అనుకుంటున్నాను.
లో వాళ్ళని ఇండివిజువల్గా ఇంటర్వ్యూ తీసుకోండి.
Good morning sir, may I come in?
Good morning. Please come in. Please sit.
తల్లిపాలు శ్రేష్టమైనవని విన్నాము, కానీ తల్లిపాల ప్రాముఖ్యత గురించి మీ మాటల్లో మా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పగలరా?
ఓకే, తల్లిపాల గురించి అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే వయసుకు తగ్గ పోషకాలు ఉంటాయి. మీరు ఉపయోగపడే విషయాలు చెప్పమంటున్నారు కాబట్టి నన్ను అందరూ కామన్గా అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాను. తల్లిపాలు నాలుగు రకాలు. క్లోస్ట్రమ్, ఫస్ట్ త్రీ డేస్లో వచ్చే పాలని క్లోస్ట్రమ్ అంటారు. ఇది ఇమ్యూనిటీకి ఉపయోగపడుతుంది. ట్రాన్సిషన్ మిల్క్ డైజెషన్కి హెల్ప్ అవుతుంది. మెచ్యూర్ అండ్ ఇన్వల్యూషన్ మిల్క్ ఇది ఎదుగుదలకు, బలానికి ఉపయోగపడుతుంది. నార్మల్ డెలివరీలో తల్లిపాలు as soon as possible start చేయాలి. ఇన్ సీజేరియన్లో విత్ ఇన్ ఫోర్ అవర్స్ లోపు తల్లిపాలు స్టార్ట్ చేయాలి. మనం తరచుగా అడిగే క్వశ్చన్స్ ఏంటంటే బిడ్డకి తల్లిపాలు సరిపోతున్నాయా, ఎంతసేపు ఇవ్వాలి, దాని గురించి అడుగుతుంటారు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇస్తే ఒక టూ అవర్స్ పడుకుంటారు. ఎవ్రీ టూ అవర్స్ ఇస్తుండాలి.
సార్, నేను ఒక ట్రైబల్ ఫ్యామిలీని ఫాలో అయ్యాను. ఆమె ఎంత ట్రై చేసినా పాలు పడట్లేదు, సరిపోవట్లేదు అని చెప్పారు. దానివల్ల బ్రెస్ట్ ఫీడింగ్ సరిగ్గా చేయలేకపోయాను అనింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
సరిపోవడం లేదు, తల్లిపాలు ఎక్కువ రావటం లేదు అనేది తల్లికున్న అపోహ మాత్రమే. తల్లిపాలు పట్టే మొదటి రోజుల్లో hundred to two hundred పాలు వస్తాయి. బిడ్డకి ఎక్కువసార్లు పాలు పట్టడం వల్ల, రాత్రిపూట పాలు పట్టడం, రోజంతా తల్లి బిడ్డలు కలిసి ఉండడం వల్ల ప్రొలాక్టిన్, ఆక్సిటోసిన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. వాటి వల్ల పాలు సులభంగా రావడం, ఎక్కువ రావడం, అలా రోజు రోజుకు పెరుగుతూ పెరుగుతూ దాదాపు eight hundred to thousand M L వరకు వస్తుంది.
May I come in, sir?
Come in.
నేను ఈనాడు విలేకరిని సార్. ఇక్కడ
కూర్చోండి.
Sir, నేను రీసెంట్గా ఒక ఫ్యామిలీని విజిట్ చేశాను సార్. అది అంగన్వాడీ అంగన్వాడీ టీచర్ అతను. ఆ ఇంట్లో అంగన్వాడీ టీచర్, వాళ్ళ హస్బెండ్, అత్త ముగ్గురే ఉంటారు సార్. రీసెంట్గా ఆమెకి డెలివరీ అయింది సార్ అంగన్వాడీ టీచర్కి. డెలివరీ అయిన తర్వాత వాళ్ళ అత్తగారు ఆ ఆ పాపకి ముర్రుపాలు పట్టకుండా తేనె కలిపిన నీళ్ళు కానీ, పంచదార కలిపిన నీళ్ళు కానీ పట్టించారు. సో నేను ఇంకా ఆ ఏరియాలో ఇంకా వేరే వేరే ఇళ్ళలో కూడా సర్వే చేశాను సార్.
వాళ్ళందరూ తేనె కానీ, తేనె పట్టించిన నీళ్లు కానీ, కళ్ళు, గ్లూకోజు, జనంగుట్టి ఇలా ఇవన్నీ కలిపి తాగిపిస్తున్నారు సార్. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
దీన్ని ప్రీలాక్టల్ ఫీడ్స్ అంటారు. నాకు కూడా తెలుసు, ఈ ఏరియాలో ప్రీలాక్టల్ ఫీడ్స్ ఎక్కువ యూజ్ చేస్తారు, లైక్ తేనె, జనంకుట్టి. సో వీటిని ఎంకరేజ్ చేయకూడదు. ఈ ప్రీలాక్టల్ ఫీడ్ వల్ల బేబీకి ఆకలి తగ్గిపోతుంది. దానివల్ల తల్లిపాలు అసలు తీసుకోరు. మదర్కి మిల్క్ రావడం కంప్లీట్గా ఆగిపోతుంది. ప్రీలాక్టల్ ఫీడ్ వల్ల విరు ఇన్ఫెక్షన్, విరోచనాలు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాక్టీస్ని అస్సలు ఎంకరేజ్ చేయకూడదు. ఇందాక ముర్రుపాలు అనే ఒక క్వశ్చన్ అడిగారు. ముర్రుపాలని కొలెస్ట్రమ్ అంటారు. ఇవి ఫస్ట్ త్రీ డేస్ వస్తాయి. దానివల్ల ఇమ్యూనిటీ పెరిగి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ తగ్గిపోతుంది.
Thank you sir. అందరికీ చాలా అర్థమయ్యే రీతిలో చాలా బాగా చెప్పారు సార్.
అదేమీ లేదండి, అది నా బాధ్యత.
హలో మేడం. హాయ్ అండి. నేను ఫాలో అయిన కేసు ఒక వర్కింగ్ ఉమెన్ది. తను అసలు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వలేకపోయింది.
బాగుందిరా, బాగుందిరా. నీతో పని పడ్డదబ్బా. ఏంటమ్మా అది? చిత్తూరు అడవు నుంచి చెన్నై పోర్టు. అల్లన్నా ఈ తూరి చేద్దాంలే. చెక్ పోస్ట్ అన్న జాగ్రత్త అబ్బా, వనవాసి సింగ్ షెకావత్ ఉన్నాడంట. ఈసారి తగ్గే రెండు నెలలు మీరు బయటికి వెళ్ళారమ్మా. సరేనా, మేము మంచిగా ఉండే జాగ్రత్తలు, ఓకేనా?
Responsibility. It is our responsibility to make mothers do their best. Developing and enforcing laws restricting the marketing of breast milk substitutes, including digital marketing.
Long programs. But in this year, due to undergraduate uh, exams, we couldn't do it. But nonetheless, at least seventh was free. We are happy we are able to celebrate it. And I thank the participating participants from undergraduate and nursing students. They have done, uh, put in a good show. They put in a lot of efforts. So please stay till the last. Why should we celebrate Breastfeeding Week? Is it just an awareness day or a celebration? Going around various places, not just in the medical college, we are going to engineering colleges, government degree colleges, Mother and Child Hospital. We have conducted rallies. The whole decade has been very, very purposeful in an attempt to increase the awareness for breastfeeding. The percentage, I'm sure, would have definitely increased, maybe by one or two percent, but the target is much higher than what it is.
The invasion of, I will say it is invasion of the formula feeding into the market is the biggest risk factor. Mother, every mother should be given the confidence that she has to feed. It is her responsibility along with the entire family. We all know it, it takes a whole village to raise a kid. It takes a whole village to raise a kid, and if we don't come up together as a society, this cannot be possible. So, uh, please wait, there is some technical have put in lot of efforts with whatever minimal time that we could do.